మలక్పేట కాల్పుల ఘటనలో నలుగురు లొంగిపోయారు. ఎస్ఓటీ పోలీసుల ఎదుట రాజేష్, శివతో పాటు మరో ఇద్దరు లొంగిపోయారు. మృతుడు చందునాయక్తో పాటు ఈ నలుగురు నిందితులు ఓ హత్య కేసులో నిందితులు. ఐదుగురి మధ్య ఆర్థిక లావాదేవీలే చందునాయక్ హత్యకు కారణమంటున్నారు పోలీసులు.
ఇది country made paper, country made paper.
ఈరోజు ఉదయం చందునాయక్ ఇంటి వద్ద దుండగులు రెక్కీ నిర్వహించారు. ఇంటి నుంచి పార్కుకి వాకింగ్కు వచ్చిన చందునాయక్ను దుండగులు ఫాలో అయ్యారు. పార్కు లోపల నుంచి వెస్ట్ సైడ్ గేట్ బయటికి రాగానే చందునాయక్పై అత్యంత సమీపంగా దుండగులు కాల్పులు జరిపారు. ఛాతిపై 3 బుల్లెట్స్తో కాల్చారు. మొత్తం 7 రౌండ్ల కాల్పులు జరగ్గా పోలీసులు ఘటనా స్థలంలో 7 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. సిపిఐ నేత చందు నాయక్పై గతంలో ఉన్న పాత కేసులపై పోలీసులు ఆరా తీస్తున్నారు. నాగోల్ సాయినగర్లో గుడిసెలకు సంబంధించి 4 ఏళ్ల క్రితం ఘర్షణ జరిగింది. భాను అనే వ్యక్తికి చందు నాయక్కు మధ్య ఘర్షణ జరిగింది. ఆ తర్వాత భానుని చందు నాయక్ అనుచరులు హత్య చేశారు. భాను హత్య కేసులో చందు నాయక్ని ఎల్బీనగర్ పోలీసులు నిందితుడిగా చేర్చారు. చందు నాయక్ గతంలో లిటిగేషన్ ల్యాండ్లు సెటిల్మెంట్ చేసినట్టు ఆరోపణలున్నాయి.
ఫైషల్స్ కూడా పోలీసులు రిసీవ్ చేసుకున్నారు. పరిగెత్తుతున్న చందు రాథోడ్ వెంట ఉంది. హత్య గల
పాత కక్షల కారణంగా చందు నాయక్పై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరిపారని అన్నారు సౌత్ ఈస్ట్ డీసీపీ Sai Chaitanya.
ఇది country made paper, country made.
2022లో ఓ హత్య కేసులో చందు నాయక్ ప్రమేయం ఉందన్నారాయన. 10 పోలీసు బృందాలు రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తున్నాయని తెలిపారు. నలుగురు వ్యక్తులు స్విఫ్ట్ కారులో వచ్చి కాల్పులు జరిపి పరారయ్యారని అన్నారు.
మాకు ఈయన మాకు లీడరు. 650 గుడిసెలలో ఈయన లీడరు. సిపిఎం పార్టీలో ఈయనకు రాష్ట్ర కౌన్సిల్ ఉంది. పార్టీలో పనిచేస్తాడు అన్న. సరే, అది ఎక్కడేం జరిగిందో ఇక్కడే ఉంటుంది ఆయన ఇల్లు. మరి ఇక్కడ పార్కింగ్కి వచ్చిరాట, భర్త భార్య బిడ్డ ముగ్గురు వచ్చిరాట. మరి భార్య చూసినప్పుడు ఈయన కొంచెం గమనించి బాగా ఇటుకెళ్ళినా బాగుండు. భార్య బిడ్డ వెళ్ళిపోయారు, ఆయన ఇక్కడ ఉండట. అనుమానం అంటే ఎవరు కాల్చో తెలుస్తలే మనకు. అది సీసీ కెమెరా తీస్తే కానీ దాని మీద ఉన్నది మొత్తం బయటపడుతుంది. సీసీ కెమెరా తీయాలి.
మా సారయ్యా, మా దేవుడయ్యా, మా గుడిసెలు.
పాత కక్షల కారణంగా చందు నాయక్పై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరిపారని అన్నారు సౌత్ ఈస్ట్ డీసీపీ సాయి చైతన్య. 2022లో ఓ హత్య కేసులో చందు నాయక్ ప్రమేయం ఉందన్నారాయన. 10 పోలీసు బృందాలు రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తున్నాయని తెలిపారు. నలుగురు వ్యక్తులు స్విఫ్ట్ కారులో వచ్చి కాల్పులు జరిపి పరారయ్యారన్నారు.
శాలివాహనగర్లో కాల్పుల్లో చనిపోయిన చందునాయక్ ఇంటి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. అతని ఇంటి దగ్గర నుండి కొద్దిసేపటి క్రితమే కుటుంబ సభ్యులు మార్చురీ దగ్గరికి వెళ్లారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఇదే ఇంట్లో దాదాపు 3 ఏళ్లుగా చందునాయక్ నివాసం ఉంటున్నాడు. ప్రస్తుతం మనం చూడొచ్చు కూడా స్థానిక పోలీసులు వచ్చి ప్రస్తుతం ఇక్కడ సమాచారం సేకరిస్తున్న విజువల్స్ మనం చూడొచ్చు. ఇంటి యజమానితోటి ప్రస్తుతం అయితే సమాచారం సేకరిస్తున్నారు. అతను దాదాపు 3 ఏళ్లుగా ఇదే ఇంట్లో నివాసం ఉంటున్నట్టు కూడా చెప్తున్నారు. మహబూబ్నగర్ నాగర్ కర్నూలుకు చెందిన చందునాయక్ సిపిఐ లీడర్గా ఉన్నాడు. ఇతను రాజేష్ అనే వ్యక్తితో కలిసి సెటిల్మెంట్ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. అతని భార్య కూడా, చందునాయక్ భార్య కూడా రాజేష్ హత్య చేసినట్టుగా చెప్తున్నారు. ఒక మెరూన్ కలర్ స్విఫ్ట్ కారులో వచ్చి ఆ కాల్పులు జరిపినట్లు కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అయితే చందునాయక్ డెడ్ బాడీ ఉస్మానియా మార్చురీలో ఉంది. కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ నుండి కొద్దిసేపటి క్రితం మార్చురీకి వెళ్లారు. మరొక వైపు 3 ఏళ్లుగా ఇక్కడే నివాసం ఉంటున్న చందునాయక్ రియల్ ఎస్టేట్తో పాటు సిపిఐ నాయకుడిగా కూడా ఉండడం జరిగింది. అతని హత్యకు ప్రధాన కారణం మాత్రం భూ సెటిల్మెంట్ అనేది మనకు తెలుస్తుంది. అతనికి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ప్రస్తుతం అబ్బాయి మాత్రం అమెరికాలో ఉంటున్నట్టు కూడా చెప్తూ ఉన్నారు. అమ్మాయి మాత్రం ప్రస్తుతం వీళ్ళ దగ్గరే ఉంది. అబ్బాయి అమెరికా నుండి రావాల్సి ఉంది. అతను వచ్చిన తర్వాతనే మిగతా ప్రక్రియ కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతం అయితే చందునాయక్ ఇంటి వద్ద తాళం వేసి ఉంది. కుటుంబ సభ్యులు కానీ ఇతరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు లేరు. ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర మనం చూడొచ్చు ఎదురుగా. ఇవాళ ఉదయమే ఇదే ఇంటి నుంచి శాలివాహన నగర్కు వెళ్ళాడు. అక్కడ పార్కు సమీపంలో అతనిపై దుండగులు కాల్పులు జరిపారు. ఆ కాల్పులు జరుపుతున్న సమయంలో కూడా అతను తప్పించుకునేందుకు చుట్టూ ఆర్తనాదాలు చేస్తూ పరిగెత్తారు. అప్పటికే అతని పైన కారం జల్లి మరీ కాల్పులు జరిపినట్లు కూడా ఇప్పటివరకు అయితే అధికారులు గుర్తించారు. అక్కడ కాల్పుల తర్వాత ఆ బుల్లెట్ పైన ఉండే కార్ట్రిడ్జ్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రస్తుతం స్వాధీనం చేసుకున్నారు క్లోజ్ టీమ్. అలాగే అక్కడ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. నిందితుడు ఎవరైతే చందునాయక్ భార్య ఆరోపిస్తుందో రాజేష్గా చెప్తూ ఉన్నారు. అతనుతో పాటు మరొక ముగ్గురు కలిసి చందునాయక్ను హత్య చేసి ఉండవచ్చు అనేది ప్రధానంగా భావిస్తున్నారు పోలీసులు. కెమెరామెన్ జిల్లా రాజేష్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.